రామ్ బాబు గారు బాగున్నారా బాగున్నా అండి ఎక్కున్నారు ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు ఎవరు చూస్తున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కే స్టడీ దే చరిత్రలోనే గొప్ప విషయం అండి అంటే ఇది మీరు అబ్జర్వ్ చేసారు లేదు అసలు వ్యవస్థే మనం ఉన్నప్పుడు లేదండి అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే రామ్ బాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను కాదండి జనరల్ గా ఎవరు వ్యవస్థ బాగాలేదండి జిల్లాలో మొత్తం అంతా ఎందుకు పన్నీర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు ఇంకా నాలుగేళ్ళు నాలుగేళ్లు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు నాలుగేళ్లు వదిలేయండి అసలు పార్టీకి ఎంత డ్యామేజ్ ఇతనే కాదండి ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి ఆ మీరు మీరు మీకు తెలుసు కదా అవును చాలా డ్యామేజ్ అండి ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారైడు నా దగ్గర నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను ఏంటి నువ్వు అని కేకలేస్తా ఉంటాను కొంత ఎల్లర ఎక్కువ జరుగుతుందండి నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి చేయండి అన్నారు కష్టపడి తీసుకొచ్చి పెట్టారు బడి అని కూడా మనం ఒప్పించాం మీరు కూడా వడి వేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు బాధపడుతున్నారా అని ఫోన్ చేశాను అవునండి ఇబ్బందిగానే ఉంది దీని కోసం పని చేసినాడు కదా మీరు సంపాదించుకోవాలంటే ఈ పది కోట్లు ఇరవై కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ కాదండి అసలు బాబు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి పార్టీలో మీ లాంటి వాళ్ళు పార్టీలో రావాలని అవునండి కొద్దిగా కొద్దిగా ఇబ్బంది ఉంది తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రామ్మోహన్ మీ దగ్గర తీసుకొచ్చాడు మనం కలిసి కూర్చున్నాం మడి ఉంటే అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాయినట్టున్నాడు అని చేశాను అవునండి మీరు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి అవును చెప్పాను ఆ మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఎదవా ఎవడు అండి ఆ సోంబాబు అన్నవాడు అవును ఆడు నేను కోటి రూపాయలు తీసిన పెట్టాను ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే ఆ పడిన నేనండి తెలుసు నాకు అన్ని తెలుసు పట్టించుకోమండి ఇబ్బందిగానే ఉంది దీని కోసం పనిచేసిన వాళ్ళు కదా మీరు సంపాదించుకోవాలంటే ఈ పది కోట్ల ఇరవై కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ కాదండి అసలు మాది ఉన్నదే మేము దానం చేసామండి మేము ఎప్పుడు ఇప్పుడు అసలు చెయ్యి అంటే తెలియదండి అసలు వినోదంతో ఉన్నాడు మీలాంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందిగా నాకు ఉందండి ఇబ్బంది ఇబ్బంది కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అండి కొద్దిగా టైం ఉంది కొద్దిగా మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి ఇప్పుడు మళ్ళీ కూటమి దెబ్బ తినస్తుంది ఇప్పుడు కళ్యాణ్ గారికి తెలుస్తాయి ఏమనండి అది అది నాకు అర్థం అవట్లేదు మిమ్మల్ని కూడా అడగట్లేదా ఏం జరుగుతుంది రాంబాబు గారు అని కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి ఇప్పుడు నేను చేస్తున్నట్టు కనీసం రాంబాబు గారు ఎట్లా ఉన్నారు లేదండి ఇప్పుడు ఇప్పుడు వరకు ఫోన్ చేయలేదండి నేను కూడా నేను కూడా ఫోన్ చేయకండి నేను అంతే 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 అడిగినప్పుడు చెప్తారు అడిగినప్పుడు ఒకసారి ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానండి ఏదో పార్టీ ఏదో ఇస్తారని కమ్మంపట్ రామ్మోహన్ రాజు మాట్లాడారు మళ్ళీ ఈయన మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్కన ఉన్నాడు సతీష్ సానా సతీష్ సీఎం రమేష్ అందరు నా పక్కన ఆయన మాట్లాడినప్పుడు మంచి కోసం సీఎం రమేష్ నా పక్కన సిఎం సీఎంఏ అమిత్ షా పక్కన ఉన్నాడు సీఎం రమేష్ సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు నా చేశాను అవునండి మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి చెప్పాను మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ గదవా ఎవడండి ఆ సోంబాబు అన్నవాడు ఆడు నేను కోటి రూపాయలు తీసుకున్నాను పెట్టాను ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే ఆ పండు నేనండి తెలుసు నాకు అన్ని ట్రిక్స్ హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo Chadwalan karne wale ki vishwasniya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851